Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాల్చేస్తాం, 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 కాల్చేస్తాం. పాకిస్తాన్ కుక్క.
ఏప్రిల్ 22వ తేదీన పహల్గాంలో టూరిస్టు కోసం విహారయాత్రకు వెళ్ళినటువంటి అమాయకులైనటువంటి 27 మంది భారతీయ టూరిస్టులను అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది ఉగ్రవాదులు. ఇవాళ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఏప్రిల్ 22వ తేదీన చేసినటువంటి దుశ్చర్యకు ప్రతిఫలంగా నిన్న అర్ధరాత్రి ఏదైతే హైందవులు బ్రహ్మముహూర్తంగా భావిస్తారో ఆనాడు 27 మంది ఈ దేశ బిడ్డ ఈ దేశంలోని ఆడబిడ్డల నుది పాకిస్తాన్ ఉగ్రవాదులకు ప్రతిచర్యగా నిన్న ఆ 27 మంది ఆడబిడ్డల నుదుటన సింధూరం దిద్దేటువంటి కార్యక్రమాన్ని ప్రపంచ నేత విశ్వ నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశ త్రివిధ దళాలు ఇవాళ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది. ఇవాళ భారతదేశము తలుచుకుంటే పాకిస్తాన్ లోపలికి వెళ్ళి ఆ యొక్క ఉగ్రవాద స్థావరాలను తుడిచిపెట్టే విధంగా ఇవాళ భారత త్రివిధ దళాలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో చేయడం జరిగింది. నేను ఇప్పుడే చూసా ఒక బ్రేకింగ్ న్యూస్. అక్కడ ఉన్నటువంటి లష్కరే తోయిబా సంబంధించినటువంటి అధినేత అజర్ మసూద్ మాట్లాడుతూ ఒక ఉత్తరం రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశాన్ని, భారత ప్రధానమంత్రిని సర్వనాశనం చేస్తాను. నేను ఈ dharmavaram గడ్డ మీద హెచ్చరిక చేస్తున్నా, నరేంద్ర మోడీ చిటికన వేలు మీద ఎంట్రుకను కూడా పీకలేవన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఆ లష్కరే తోయిబా చీఫ్ విజ్ఞప్తి చేస్తున్నా. నరేంద్ర మోడీకి దేశంలో కులాలకు, మతాలకు, వర్గాలు, ప్రాంతాలకు అతీతంగా 140 కోట్ల భారతీయ ప్రజానికం మొత్తం కూడా అండగా ఉంది. అవసరమైతే మా ప్రాణాలను సైతం బార్డర్లలో నిలబడుకొని ఈ dharmavaram గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, ప్రతి ఒక్కడు, ప్రతి యువతి, dharmavaram శాసనసభ నియోజకవర్గం ప్రజలందరూ కూడా బార్డర్లో నిలబడుకొని నరేంద్ర మోడీని, ఈ దేశాన్ని కాపాడుకునేటువంటి బాధ్యతను తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దేశ రక్షణ ఈ దేశ రక్షణ మంత్రి ఇంతకు ముందే ప్రెస్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పడం జరిగింది, మేము చేస్తున్న యుద్ధం పాకిస్తాన్ ప్రజల మీద కాదు, పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద శిక్షణ తీసుకుంటూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఇవాళ భారత సైన్యం యాక్షన్ తీసుకుందే తప్ప పాక్ సైనికుల మీద కోపంతో కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి పాకిస్తాన్ తోక ముడిచి పారిపోకుండా మళ్ళీ భారతదేశంపై కన్నెత్తి రాలనా భారతీయ పౌరులను ముట్టుకోవాలని చూసినా, భారతీయులలో ఏ ఒక్కరిని ముట్టుకోవాలని చూసినా నీ పాకిస్తాన్ అనేది ఈ ప్రపంచ పటంలో లేకుండా చేసేటువంటి సత్తా ఉన్నటువంటి విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ దేశంలో ఉండాలనే ఎవరైనా కూడా భారత్ మాతకు జయ అనాల్సిందే, వందే మాతరం పాడాల్సిందే. అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ దేశంలో ఉండాలి. ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే ఏ ఒక్కరిని కూడా ఈ దేశంలో ఉండనిచ్చే ప్రసక్తి లేదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలుస్తున్నా. కొన్ని రాజకీయ పార్టీ నాయకులు ఇవాళ సిపిఐ నాయకుడు మాట్లాడుతాడు పాకిస్తాన్ పై యుద్ధం చేయొద్దని. పాకిస్తాన్ పైన యుద్ధం చేయకుండా.